హాయ్ అండి, నేను Madhavi. Welcome back to Nellore kitchen and vlogs. మునక్కాయతోటి ఊరగాయ పచ్చడి అండ్ తాలింపు, ఈ రెండు రకాల రెసిపీస్ అయితే చూసేద్దాం ఈ వీడియోలో. చాలా బాగుంటుంది మునక్కాయ ఊరగాయ పచ్చడి, ఎమ్మీగా చాలా పుల్ల పుల్లగా మునక్కాయ కమ్మదనంతో బాగుంటుంది, ఆవకాయ మాదిరి. ముందుగా దీనికోసం మునక్కాయలు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని పొడిగుడ్డ పెట్టి బాగా తుడుచుకోవాలి. తుడుచుకునేసి ఆరపెట్టేసుకున్నాను కాసేపు ఎండలో పెట్టి. తర్వాత ఒక గిన్నె తీసుకునేసి ఒక 50 గ్రాములు చింతపండు తీసుకొని పిక్కలు అవన్నీ ఏమీ లేకుండా బాగా కడిగేసుకునేసి వాటర్ వేసి కొంచెం వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్. ఒక బాండి తీసుకొని ఒక 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించేసుకుందాం. దోరగా ఇలా వేయించేసుకునేసి పక్కన పెట్టేసుకుందాం, చల్లారనిచ్చేద్దాం. తర్వాత బాగా నానిపోయిన చింతపండు తీసుకునేసి బాగా విసుక్కునేసేసి స్ట్రైనర్ వేసి చెత్త ఏమీ రాకుండా ఇంకా వాటర్ ఏమీ వేయకుండా దాంట్లో వచ్చే పిప్పి మాత్రమే పిండేసుకుందాం. కిందకంతా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. దీన్ని చారులోకి యూస్ చేసుకోవచ్చు ఆ పిప్పిని. ఇలా నీట్గా మీడియం ఫ్లేమ్ మీద ఇదిగో ఇలా వస్తే సరిపోతుంది. ఇదిగో ఇలా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది అనమాట. మునక్కాయలు తీసుకునేసి మనకి ఏ సైజు కావాలో మీడియం కొంచెం లాంగ్ అలా కాకుండా ఇలా అయితే కట్ చేసుకున్నాను నేను. మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి. ఇలా కొంచెం ముదురుగా ఉన్న కాయలు అయితే బాగుంటాయి అనమాట. అటు ముదురు కాదు అటు లేత కాదు, బాగా ఊరిన కాయలు తీసుకోవాలన్నమాట. మునక్కాయలు కోసేసుకున్నాను, చింతపండు గుజ్జు చల్లారిపోయింది. తర్వాత ఒక బాండీ తీసుకునేసి ఒక పావు కేజీ 250 గ్రాములు కానీ 200 గ్రాములు కానీ ఆయిల్ వేసేసుకునేసి మునక్కాయలు అన్నీ ఫ్రై చేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద నీట్గా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ముక్క మెత్తబడే వరకు, ఓవర్గా మరీ వేయించుకోకూడదు, అలా అని పచ్చి పచ్చిగా ఉండకూడదు, బాగా కుక్ అయ్యే వరకు వేయించేసుకుందాం. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. ఒక మునక్కాయ చూపిస్తాను చూడండి, అది వెళ్ళిపోయింది విత్తనం కూడా. ఇలా వేయించేసుకునేసి అన్ని ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అన్ని ప్లేట్లోకి తీసేసుకునేసి ఫ్లేమ్ తగ్గించేసి దాంట్లోకి ఒక స్పూను ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా చిటపటమనే వరకు ఉంచుకునేసి వెల్లుల్లి రెబ్బలు ఓ 15-16 వేసేసుకోవాలి తొక్కవలు చేసుకొని. ఇలా మిక్సీ జార్ తీసుకునేసి ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదా, అది కూడా పొడి చేసేసుకున్నాం. ఒక బౌల్ తీసుకొని కారం, ఉప్పు, చింతపండు పులుసు అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకునేసి మనం పోపు పెట్టుకున్నాం కదా, మన తాలింపు కూడా వేసుకునేసి మిక్సీ పట్టేసుకున్న పొడి వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేస్తుంది బాగా కలిపేసుకుంటే. ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే ఇంకొంచెం వేసాను అనమాట.
ఇదిగో మనం వేయించుకున్న మునక్కాయలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకునేసి ఇలానే ఇంకా ఉప్పు అదంతా సరిపోతుంది కరెక్ట్గానే. నేను చూపించిన కొలతలతో వేసేసుకోండి. చుట్టూరు ఇలా తుడుచుకునేసేసి నీట్గా పక్కన పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక రోజంతా అలానే ఊరనిచ్చేద్దాం. ముక్కకంతా పడుతుందన్నమాట మునక్కాయ ముక్కకి ఉప్పు కారం అదంతా. చూసారా, రెడీ అయిపోయింది. ఇంకా వేసేసుకుని హ్యాపీగా తినేయచ్చు. బాగుంటుంది, చాలా బాగుంటుంది మునక్కాయ ఊరగాయ. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం పెట్టుకోండి, మీరే మళ్ళీ పెట్టుకొని చూస్తారు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా మునక్కాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆవకాయలాగే ఉంటుంది. చూసారా, కలర్ఫుల్గా రెడీ అయిపోయింది మన మునక్కాయ పచ్చడి. ఎమ్మీగా టేస్టీగా ఎంజాయ్ చేయండి. ఇంకా మరి రెండో రకం మునక్కాయ కర్రీ కోసం వెళ్ళిపోదామా? కర్రీ కాదు, ఫ్రై. ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చాలా కమ్మగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మునక్కాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ఒక 2 మునక్కాయలు తీసుకునేసి నీట్గా కడిగేసుకునేసి కట్ చేసేసుకోవాలి. మీడియం ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకునేసి పైనదంతా మనం తీగలు తీగలుగా ఉంటుంది, అది కూడా కట్ చేసేసుకుని బాగా ఒలిచి పెట్టేసుకోవాలి. మునక్కాయలు ఇలా తీసుకున్న దాన్ని నీట్గా కడిగేసుకుందాం. వాటర్లు వేసి బాగా కడిగేసుకునేసి ఒక దబర్లోకి వేసేసుకోవాలి. దబర్లోకి వేసేసుకునేసి ఇప్పుడు దీంట్లోకి అన్నీ వేసేసుకుందాం. వేసేసుకుని పాలు వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ పాలు. మునక్కాయలు ఉడికేదానికి వాటర్ వేయట్లేదు, పాలు వేస్తున్నాను. ఆ పాలల్లో ఉడికినందువల్ల చాలా కమ్మగా ఉంటాయన్నమాట మునక్కాయలు అనేది. దీంట్లోకి ఉప్పు కూడా వేసుకోవాలి. వేసేసుకునేసి బాగా ఉడకబెట్టేసుకుందాం. మునక్కాయలు పాలు వేసాం కదా, పొంగిపోతాయి. అవి చూసుకుంటూ కాస్త మంట తగ్గించుకునేసి మొత్తం ఆ పాలన్నీ దానికి పట్టేసి ఉడికిపోయే వరకు ఎక్కువ పాలు వేసుకోవద్దు, మరీ మెత్తగా చిదిరిపోతాయి మునక్కాయలు. చూసారా, ఇలా అడుగంటే వరకు ఉంచేసుకునేసి పాలు అదంతా దాంట్లో బాగా ఉడికిపోయి అలాగే ఉంటుంది. అదంతా కళ్ళెత్తేసి బాగా ఏం చేసుకోవడమే. చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాను. ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఏదో తీసుకోవచ్చు. ఒక 5-6 ఎండుమిర్చి అవి తుంపి దాంట్లో వేసేసుకోవాలి. తొడాలు వాళ్ళు చేసుకునేసి తర్వాత ఓ గుప్పెడు, ఓ పెద్ద టేబుల్ స్పూన్ అనుకోండి, తినే శనగపప్పు వేసేసుకునేసి మనం కట్ చేసి పెట్టేసుకున్న కొబ్బరి కూడా వేసేసుకుందాం. కొబ్బరి ముక్కలు వేసుకునేసి ముందుగా గ్రైండ్ చేసేసుకుందాం. కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగో ఇలా వచ్చిన దాంట్లో వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాం. తొక్క వలకపోయినా పర్వాలేదు, అలానే వేసేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వేసేసుకునేసి ఒక 7-8 వేసేసుకుని బాగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగో ఎంతో మంచి వాసన వస్తుంది, ఇది అంత బాగుంటుంది. ఈ వెల్లుల్లి అవన్నీ వేసినందువల్ల ఈ పౌడర్ ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మునక్కాయ ఫ్రైలో యూస్ చేసుకుందాం. బాండి తీసుకుని ఆయిల్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసేసుకుందాం. దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకుందాం.
ఎండుమిర్చి కూడా తుంపి వేసేసుకుందాం. తుంపి వేసేసుకునేసి బాగా దోరగా వేయించేసుకోవాలి. అన్నీ చిటపటమని బాగా ఎర్రగా పప్పులన్నీ వేగే వరకు వేయించేసుకోవాలి. వేయించేసుకొని మన కరివేపాకు కూడా వేసేసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం చిటపటమనే వరకు ఉంచేసుకుని బాగా వేయించేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకునేసి బాగా కలయి తిప్పేసుకుందాం. దాంట్లోకి ఆయిల్లో ఈ పాలు అదంతా ఉంది కదా, అది కూడా వేసేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట munakkayafry. పాలు వేసాము అని కూడా తెలియదు అనమాట, చేసే వాళ్ళకి తప్ప తినే వాళ్ళకి అసలు తెలియదు, అసలు తెలియదు కూడాను. బాగా ఆయిల్లో వేయించేసుకుందాం. వేయించేసుకుని ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం మంచి కలర్ కోసం. ఆ వైట్ అంతా పోయి బాగా మంచి కలర్ వచ్చేస్తుంది మునక్కాయ. ఇప్పుడు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు బాగా వేయించేసుకునేసి మనం మిక్సీ పట్టేసుకుందాం కదా కొబ్బరి పొడి, అది వేసేసుకోవాలి. ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, కారాన్ని బట్టి. నేను ఒక సగం వేసేసాను దాంట్లో పొడిలో వేసేసుకుని బాగా అది పట్టించేద్దాం. మునక్కాయ ముక్కలకి ఆయిల్లో బాగా వేగినట్టు అలా కలిపేసుకుంటే రెడీ టు సర్వ్ అనమాట. హ్యాపీగా తినేయచ్చు. వైట్ రైస్లోకి ఎంతో బాగుంటుంది, సైడ్ డిష్గా బాగుంటుంది, ఎంతో కమ్మగా ఉంటుంది, తీయగా ఉంటాయి మునక్కాయలు. ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ రెండు రెసిపీస్ నచ్చినాయా? అయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ తోటి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ మునక్కాయతోటి ఈ రెసిపీస్ రెండు, తప్పకుండా కంపల్సరీ ట్రై చేయండి. ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ కాలంలో మునక్కాయలు బాగా దొరుకుతాయి కదా, హ్యాపీగా దొరికినప్పుడు ఇలా ఈ రెండు రెసిపీస్ ట్రై చేయండి, యమ్మీగా తినేయండి. ఓకేనా అండి? Thanks for watching. Thank you.